మేము జానకంపేట మత్స్యకారులము. నా పేరు దుబ్బాక గంగాధర్. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినాన మన జానకంపేట రథం చెరువులకు మన నిజామాబాద్ జిల్లా ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో చే మరియు గ్రామ సర్పంచ్, ఉప సర్పంచు మరియు పంచాయత్ సెక్రటరీ గారు మరియు ఇతర గ్రామ పెద్దలు మరియు పాత్రికేయులు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఇట్టి ముక్కోటి ఏకాదశి పర్వదినాన మన జానకంపేట రథం చెరువులో చేపలు పిల్లల్ని విడవడానికి మన ఎఫ్డిఓ గారు వారి సిబ్బందితో పాటు వచ్చి ఇక్కడ చేప పిల్లలు విడుదల చేయడం జరుగుతున్నది.
సర్పంచ్ గారు, ఉప సర్పంచ్, పంచాయత్ సెక్రటరీ ఇరవై ఐదు
అందులో బొచ్చ రకము ఆరు వేలు, రవాటా ఒక ఆరు వేలు, మిగతా మిరగల్ మిరగ చేపలు మొత్తం కలిపి రెండు వేల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల చేప పిల్లలు విడుదల చేయడానికి ఈరోజు వచ్చి ఇక్కడ విడుదల చేయడం జరిగింది.
మొత్తం కలిసి ఇరవై ఇరవై ఐదు వేలు.